అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, మాజీ ఎంపీ కన్నుమూత తీవ్ర దుఃఖంలో నాయకులు అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలైతే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎవరు ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. మచిలీపట్నం మాజీ ఎంపీ చల్లపల్లి జమీందారు తనయుడు యార్లగడ్డ అంకినీయుడు ప్రసాద్ కన్నుమూశారు. గత కొన్నేళ్లుగా వృద్ధాప్య సమస్యలతో బాధపడుతున్న ఆయన శుక్రవారం ఉదయం పరిస్థితి విషమించి కోయంబత్తూరులోని ఆయన నివాసంలో తుదిశ్వాస విడిచారు. 1967లో బందర్ ఎంపీగా ఆయన ఎంపికయ్యారు. ఆ ప్రాంత అభివృద్ధికి ఎంతో కృషి చేశారు. అభిమానుల సందర్శనార్థం శనివారం చల్లపల్లికి ఆయన భౌతిక కాయాన్ని తీసుకొచ్చారు. ఆయన మృతితో చల్లపల్లిలో విషాదం నెలకొంది. విషయం తెలిసిన సన్నిహితులు, రాజకీయ నాయకులు, అభిమానులు సంతాపం ప్రకటిస్తున్నారు.